భాగ్యనగరంలో గత యాభై రోజులుగా కొనసాగిన శ్రీ ఉత్తరాది మఠం పీఠాధిపతి సత్యాత్మ తీర్థ శ్రీపాదులు స్వామీజీ చాతుర్మాస్య దీక్ష ఘనంగా ముగిసింది. దీక్ష ముగింపు సందర్భంగా భక్తులు స్వామీజీని వదిలి వెళ్లటం బాధగా ఉందని, లక్షలాది మంది భక్తులు చూపించిన ప్రేమానురాగాలు అద్భుతమని స్వామీజీ అన్నారు. ఈ యాభై రోజుల కాలంలో దేశం నలుమూలల నుంచి సుమారు ఐదు లక్షల మందికి పైగా భక్తులు స్వామీజీని దర్శించుకుని ఆశీర్వాదం పొందారు. వీరందరికీ ప్రతిరోజూ భోజన వసతితో పాటు అనేక ఏర్పాట్లు చేశారు. చాతుర్మాస్య దీక్ష సందర్భంగా వేలాది మందికి ఉచిత కంటి ఆపరేషన్లు, ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. అంతేకాకుండా ఉద్యోగ ప్రమోద ద్వారా వంద మందికి పైగా నిరుద్యోగులకు IT ఉద్యోగాలు కల్పించారు. కేంద్ర మంత్రులు శ్రీ ప్రహ్లాద్ జోషి, శ్రీ జి కిషన్ రెడ్డి సహా అనేక మంది ప్రముఖులు స్వామీజీని దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం స్వామీజీ దీక్ష ముగించుకుని విజయవాడకు బయలుదేరి వెళ్లారు. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గవర్నర్లు ఇంద్రసేనారెడ్డి, బండారు దత్తాత్రేయతో కలిసి వినాయక ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.